గురువింద గింజ తన యొక్క మరక తెలుసుకోలేకుండా ఉన్నట్టుగా ఇవాళ ఒక నాయకుడు మరి ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరిగి ఎన్ని సమస్యలు వచ్చినా మరి పోరాటం చేస్తూ ఉన్న పార్టీ నాయకులను విమర్శిస్తూ గతంలో తాను పార్టీ మారి కూడా మరి ఏదో జరిగిందని జరిగిన ఎమ్మెల్యేలను, పార్టీ మారిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ నుంచి 15 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నటువంటి పార్టీలో ఉన్నటువంటి నాయకుడు మరి తాటికొండ రాజయ్య ఈరోజు ఒక విద్యావేత్త, ఒక మంచి స్నేహశీలి మరి అయినటువంటి కడియం శ్రీహరి గారిని మరి సిగ్గు, లజ్జ, ఇజ్జతి లేనటువంటి నాయకుడు అనడం, రాజయ్య గారు మీకు ఎక్కడుందో ఇజ్జతి గత యొక్క పత్రికలలో మరి సామాజిక మాధ్యమాలలో చూసుకోండి. మీ ప్రభుత్వంలో మీరు ఏ విధంగా ప్రవర్తించారో, మీకు టికెట్ ఎందుకు మీ పార్టీ నిరాకరించిందో నువ్వు ఇలా కడియం శ్రీహరిని విమర్శించే స్థాయి కానీ నైతికత కానీ మీకు లేదు. విద్యావేత్త, మంచి నాయకుణ్ణి, ప్రజల మన్ననలు పొందిన నాయకుణ్ణి మీరు విమర్శించే స్థాయి మీకు లేదు. మరి మీకు పార్టీ టికెట్ నిరాకరించింది. మరి బీఆర్ఎస్ పార్టీ కడియం శ్రీహరి గారి కూతురుకు టికెట్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకొని ప్రజలకు వెళ్ళి మరి ఘన విజయం సాధించిండు. ఇంకొకసారి రాజయ్య నీ హద్దు మీరి మాట్లాడితే మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ సహించబోరని, ఇంకా మీకు బుద్ధి చెప్పాల్సి ఉంటుందని మా పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం.